Hi friends, welcome to my channel Harvester abbai vlogs. Friends, ఈరోజు మీ ముందరికి వచ్చి అయితే 5405 63 HP John Deere అయితే తీసుకొచ్చాను. ఇందులో వచ్చేసి మొదటిగా పవర్ టెక్ పెర్మా క్లచ్ అయితే ఇది స్పెషల్ ఎడిషన్ అండి. అండ్ ఇంకొకటి ముందుగా ఫ్రంట్ టైర్లు వచ్చేసి 11.2 24 సైజ్ బిగ్ సైజ్ తోటి వస్తుందండి. బ్యాక్ వచ్చేసి 16 28 టైర్ అయితే వస్తుంది. సో ఇందులో అయితే చూడండి ఫ్రంట్ మౌంట్ ఎలా ఎక్సెల్ ఎలా ఉందో. అండ్ ఇందులో మెయిన్గా వచ్చేసి అయితే లిఫ్ట్ ప్రో అండి ఇది. అన్నిట్లో వచ్చి 2200 లిఫ్టింగ్ కెపాసిటీ వస్తుంది. ఇందులో వచ్చేసి 2500 లిఫ్టింగ్ కెపాసిటీ వస్తుంది అండి. దీనికైతే కల్టివేటర్ తగిలిచ్చారు. బ్యాక్ అయితే చూడండి మెటా టాప్తో వస్తుంది. సో ఈ 63 వచ్చేసి చాలామంది అయితే ఇప్పుడు ఎక్కువ రోటోవేటర్ పడ్లింగ్కి ఎక్కువ ఉపయోగిస్తున్నారండి. చిన్న హెచ్పీలతో కాకుండా పెద్ద హెచ్పీలతో ఎక్కువ పడ్లింగ్ చేయడానికి అందరూ రైతులు కానీ కస్టమర్స్ కానీ ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఇందులో వచ్చేసి మనకు ఇది జేడీ లింక్తో వస్తుందండి. ఇప్పుడు ఏ ట్రాక్టర్ ఎందులో తీసుకున్నా కానీ జాన్ డీర్లో ఇప్పుడు జేడీ లింక్తో వస్తుంది. మనం ప్రతి ఒక్కటి updates, machine health conditions కానీ ఇంకా వాటర్ మేబీ అన్నీ వచ్చేసి మనం అయితే దీని లొకేషన్ అన్ని ప్రతి ఒక్కటి వచ్చేసి మనం ఫోన్లోనే అయితే చూసుకోవచ్చండి. ఈ ఎక్కువ 5310 కన్నా వాడేదానికన్నా ఎక్కువ అందరూ కస్టమర్స్ ఎక్కువ 5405 ఎక్కువ లైక్ చేస్తున్నారండి. దీని ముందు ఫ్రంట్ ఎక్సెల్ వచ్చేసి హెవీ డ్యూటీ దాని ఎక్సెల్ అయితే ఇస్తున్నారండి. ఇది మనకు దీనికి అయితే చూసుకోవచ్చు. గ్రీజింగ్ పాయింట్స్ ఎక్కడెక్కడ ఇస్తున్నారు అయితే ఇదైతే చాలా హెవీ మౌంట్ అండి. మన దీన్ని హార్వెస్టర్ కూడా పర్పస్ కూడా వాడుకోవచ్చు. చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. ఇది చూసారా డీజిల్ ఫిల్టర్స్ అండ్ దీని క్లచ్ చూడండి ఎంత స్మూత్గా ఉంది. ఇదైతే 4 wheel disengage engage and lever అండి. ఇది మనకు సీట్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉందండి. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే పీటీఓ లివర్ అండి. ఇది ఆయిల్ వచ్చేసి అయితే ఇది పైకి కిందికి, ఈ పైకి అంటే ఆన్ అవుతుంది, కిందికంటే ఆఫ్ అవుతుందండి పీటీఓ. ఇదైతే మన గేర్స్ అయితే చూసుకోవచ్చు, R second 2 3 1. And ఇది స్టీరింగ్ అయితే అడ్జస్టబుల్ స్టీరింగ్ అండి. పైకి కిందికి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది లెఫ్ట్ సైడ్ గేర్ ప్రో అండి. ఇది ABCD గేర్లు వస్తాయి 63లో. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫ్రంట్ లుక్ అయితే ఇక్కడ సీట్ నుంచి అయితే ఎట్లా ఉంటుందో చూసుకోవచ్చు మీరు ఫ్రంట్ లుక్. అండ్ ఇంకా అన్ని కామన్గా ఇక అన్ని ట్రాక్టర్లో ఉండేటివి. ఇవి ఎస్సీవి ఎంత బ్యాక్ సెటప్ అండి ఇది. అక్కడ మనం అయితే ఈ ట్రాక్టర్ ప్రతి ఒక్కటి చూసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మన టైర్ సైజెస్ ఏమేమి ఎంత ఎంత ఎయిర్ మెయింటైన్ చేయాలి, ఫ్రంట్ టైర్ బ్యాక్ టైర్ అని మన దాని మీద అయితే అన్ని ఒక టేబుల్ అయితే ఇచ్చారండి. అవన్నీ చూసుకోవచ్చు. మన ఇది గేర్ స్పీడ్ రేంజ్ అండి. ఇందులో కూడా టేబుల్ ఇచ్చారు, ఇందులో కూడా చూసుకోవచ్చు. అండ్ మనకి ఇక ఇది అడ్జస్టబుల్ స్టీరింగ్ ఇంతకుముందు చెప్పాను కదా, ఇదండి. ఇది 63 అండ్ 5310 75 ఈ మూడిట్లలో ఇస్తున్నారు కామన్గా. అండ్ ఇంకా మెయిన్గా వచ్చి దీని సైలెన్సర్, దీనికి సౌండ్ ఇది చాలా.